హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి గోధుమ పిండి పాలకూరతో హెల్దీగా టేస్టీగా ఒక మంచి స్నాక్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్నాక్గానే కాదండి, బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. ఎప్పుడూ రొటీన్వి కాకుండా ఇలా కొంచెం కొత్తగా హెల్దీగా కూడా చేసి పెట్టండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని ఒక పెద్ద సైజ్ బంగాళదుంపని ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసి ఉడికించుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ బంగాళదుంప ముక్కలు ఉడికేలోపు ఒక మిక్సింగ్ బౌల్లో 2 కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇందులోనే రుచికి తగ్గట్లుగా ఉప్పు అండ్ ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ బదులు నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఉప్పు ఆయిల్ పిండిలో మొత్తం బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా తడుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పిండిని సాఫ్ట్గా తడుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పిండిని పక్కన పెట్టుకున్నారంటే చక్కగా నానిపోతుంది. ఈలోపు పాలకూర తీసుకున్నాను ఒక కట్ట. ఈ పాలకూరని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తీసుకోండి. ఈ పాలకూరతోనే ఈరోజు మనం ఈ పరాటా చేద్దాము. చాలా బాగుంటుంది. చిన్న చిన్న పరాటాలు చాలా ఇష్టంగా కూడా తింటారు. చక్కగా ఇలా పాలకూరనైతే ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టమైతే ఇంగువ కూడా వేసుకోవచ్చు ఇందులోనే. తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు అండ్ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక చిటికెడు పసుపు, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం బంగాళదుంప ముక్కల్లో ఉప్పు వేసే ఉడికించుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. అండ్ పాలకూరలో కూడా కొంచెం ఉప్పు ఉంటుంది, సో నేను తక్కువే వేసుకున్నాను. ఇవి కాస్త ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న పాలకూర ఉంది కదా, ఆ పాలకూర మొత్తాన్ని ఇందులో వేసుకొని పాలకూర అంతా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇందులోని వాటర్ మొత్తం బయటకు వచ్చి కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు పాలకూరలోని వాటర్ అంతా పోయి కొంచెం దగ్గరగా అయిన తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసుకొని చక్కగా మ్యాష్ చేసుకోండి. లేదా మీరు ముందుగానే ఇలా మ్యాషర్తో బంగాళదుంప ముక్కల్ని మ్యాష్ చేసుకొని ఇందులో వేసుకోవచ్చు. మీ దగ్గర మ్యాషర్ లేకపోతే చిన్నగా తురుముకొనైనా వేసుకోండి బంగాళదుంపల్ని. చక్కగా ఇలా మొత్తం బంగాళదుంప అంతా మ్యాష్ చేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా కర్రీ ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో ఒక అర స్పూన్ ధనియా జీరా పౌడర్ అండ్ ఒక అర స్పూను కారం వేస్తున్నాను. కారం మీ రుచికి తగ్గట్లుగా వేసుకోండి.
మీకు ఇష్టమైతే ఒక పావు స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇక కారము మసాలా అంతా మొత్తం కూరలో బాగా కలిసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసి పూర్తిగా చల్లార్చుకోండి. ఈ కడాయి వచ్చేసి stainless steel కడాయి, the Indus valley వెబ్సైట్లో తీసుకున్నాను. స్టీల్ అయినా సరే ఆలూ కర్రీ కూడా అస్సలు మాడదు, చాలా బాగుంటుంది ఎలాంటి ఫ్రై చేసుకోవటానికైనా. మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే the Indus Valley website link డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ASWINI123 అనే కూపన్ కోడ్ కనుక ఎంటర్ చేసి తీసుకున్నట్లయితే అదనంగా 12% డిస్కౌంట్తో వస్తుంది. నెక్స్ట్ ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండి కూడా చక్కగా నానిపోయింది. ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, కొంచెం మందంగానే ఉండాలి చపాతీలు. ఇలా చిన్న పూరి, మరీ చపాతీ అంత సైజులో కాకుండా పూరి సైజులో ఒత్తుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న పూరీలాగా అయితే ఒత్తుకొని వీటిని మొత్తాన్ని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కర్రీ కూడా మనకి చల్లారిపోయింది, మసాలా కర్రీ. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నిమ్మరసం కూడా వేసుకొని ఈ నిమ్మరసం కూడా మొత్తం కూరలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి ఈ మసాలాలో. ఇలా నిమ్మరసం అంతా మసాలా కర్రీలో బాగా కలిసిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పూరీలు ఉన్నాయి కదా, ఈ పూరీల్లో ఈ కర్రీని వీడియోలో చూపించిన విధంగా ఒక స్పూన్ని స్టఫ్ చేసుకొని మొత్తం దగ్గరికి తీసుకొచ్చుకొని పాకెట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా పాకెట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. 1 by 1 పూరీల్లో కొంచెం ఒక స్పూన్ దాకా కర్రీని స్టఫ్ చేసుకొని పాకెట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా నేను రెడీ చేసుకున్న పూరీలన్నింటిలో ఈ కర్రీని అయితే స్టఫ్ చేసుకున్నాను, మసాలాని. ఇలా స్టఫ్ చేసుకున్న ఈ పాకెట్స్ని ఇప్పుడు 1 by 1 ఒక్కొక్కటి తీసుకొని లైట్గా ప్రెస్ చేసుకొని మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా పరాటాలాగా ఉండేట్లుగా తీసుకోండి. పైన కొంచెం నేను పాలకూర ఆకు వేసుకుంటున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారని. మీరు కావాలంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు, నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను ఇది వేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో షాలో ఫ్రైకి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పాకెట్స్ని ఇలా చిన్న చిన్న పరాటాలాగా ఒత్తుకొని 1 by 1 ఈ ప్యాన్లో సెట్ చేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా ఫ్రై చేసుకొని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా యమ్మీగా ఉండే పాలక్ పరాటా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది ఆలు పాలక్ పరాటా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. స్నాక్ టైంలోనే కాదు, బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా చాలా బాగుంటాయి. పాలకూర ఫ్లేవర్తో ఎప్పుడు మీరు స్నాక్ ట్రై చేసి ఉండరు, ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు పాలకూరతో కర్రీసే కాదు, ఈ స్నాక్స్ కూడా అద్భుతంగా ఉంటాయి అండ్ హెల్దీ కూడా. పిల్లలు ఆకుకూర తినని వాళ్ళైతే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇలా ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నాను. ఇదే పద్ధతిలో మిగిలిన పాకెట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలా చిన్న చిన్న పరాటాల్లాగా ఒత్తుకొని ఈ ప్యాన్లో సెట్ చేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని మొత్తాన్ని ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. వీటికి సైడ్ డిష్గా కూడా ఎలాంటి కర్రీ కానీ సాస్ కానీ ఏమీ అవసరం లేదు. ఇలా ఉత్తిగా ఒక్కొక్కటి తినేసేయచ్చు. ఎక్కడికైనా మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు కూడా ఇలా చేసి పెట్టుకొని బాక్స్లో పెట్టుకున్నారంటే చాలా బాగుంటాయి, అందరూ ఇష్టంగా కూడా తింటారు. అండ్ మీరు ఆయిల్లో షాలో ఫ్రై చేయటం ఇష్టం లేకపోతే లైట్గా కొంచెం ఆయిల్ వేసి రెండు వైపులా కాల్చుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటాయి. ఈ ఆలు పాలక్ పరాటా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.